శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము makar rasi వారికి 16th March నుండి 31st March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంటాయి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో makar rasi వారికి సంబంధించిన దినఫలాలు, రాశి ఫలాలు మంత్లీ కావచ్చు, ఇయర్లీ కావచ్చు, ముఖ్యమైన విషయాలు మనం ఎప్పుడు చెప్పడానికి మనం ఈ ఛానల్ లోపల ప్రయత్నిస్తూనే ఉంటుంటాము. ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వలేదో తప్పకుండా ఫాలో అవడానికి మీరు ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే makar rasi వారికి ప్రెజెంట్ ఒక ఇప్పుడు ఉత్సాహకర అంటే ఒక మామూలు విషయం, మరి అంత ఉత్సాహం ఏం లేదు. జీవితం లోపల కొన్ని పరివర్తనలు అవుతుంటాయి, అనుక్షణం జీవితం లోపల కొన్ని పరివర్తనలు జరుగుతూనే ఉంటుంటాయి. కానీ ఈసారి ఏంటంటే కాస్త పెద్ద పరివర్తన జరగబోతుంది. సాటర్న్ అంటే మంత్ ఎండ్కి జరగబోతుంది కాబట్టి మిగతా ఈ 16 31 ఉండే అంటే ఉంటది. ఆల్రెడీ మీకు ఏనాటి శని ప్రభావం అయితే అయిపోయింది. What I say, already makar rasi వారికి ఏళ్ళనాటి శని ప్రభావం అయితే అయిపోయింది. కానీ సాటర్న్ వెళ్తూ వెళ్తూ makar rasi వారికి ఏదైనా ఇచ్చి వెళ్తాడని కొందరు అంటుంటారు. ఏమండి, కొందరు అంటుంటారు శని వెళ్తూ వెళ్తూ కొన్ని ఇచ్చి వెళ్తుంటారు అంటుంటారు. శని ఆల్రెడీ మీకు చాలా ఇచ్చాడండి, మళ్ళీ ఎందుకు ఇస్తుంటాడు? ఆల్రెడీ సాటర్న్ మీకు చాలా ఇచ్చాడు, మళ్ళీ వెళ్తే ఎందుకు ఇస్తాడండి? సాటర్న్ ఎప్పుడైతే మీకు ధనుసు రాశి నుంచి వచ్చాడో అప్పటి నుంచి ఇవ్వడం మొదలు పెట్టాడు. కష్టాలు ఇచ్చాడు, దుఃఖాలు ఇచ్చాడు, బాధలు ఇచ్చాడు, ద్వేషాలు ఇచ్చాడు, బాధని ఇచ్చాడు, చాలా తీసుకున్నాడు, చాలా చాలా తీసుకున్నాడు. ఒక విషయం తెలుసుకోండి, కొన్ని తీసుకొని కొన్ని ఇచ్చాడు కదా అండి. మళ్ళీ వెళ్తూ ఇంకేమి ఇవ్వాలండి శని మీకు? కాబట్టి శని వెళ్తూ వెళ్తూ ఎవరికి ఏమి ఇవ్వడండి, ఆల్రెడీ ఇచ్చింది ఉంటది, దాన్ని మనం అర్థం చేసుకుని ఉండాలి. వచ్చే సాటర్న్ మనకి ఇవ్వడం జరిగింది. మనకు సాటర్న్ ఒక గుణపాఠం నేర్పాడుకి జీవితంలో మనం ఎవరిని ఎక్కువగా నమ్మకూడదని. కానీ నా సొంత అభ్యాసం కాదు, చాలా మంది చెప్తుంటారు. నేను అందులో నేను అంత పెద్దవాడిని కాదు, చాలా చిన్న వ్యక్తిని. సాటర్న్ ఇప్పుడు మీరు అందరూ makar rasi వారు ఎవరైతే చూస్తారో వాళ్ళకి తెలుసు, ఏనాటి శని ప్రభావం అయితే మీరు చూశారు. ఓకే, 2017 నుంచి ప్రభావం అయితే మీకు మొదలైంది. 2017 నుంచి 2017 నుంచి ఇది ఏనాటి శని ప్రభావం అయితే మీకు మొదలవడం జరిగింది. అప్పటి నుంచి కనుక మీరు పరిశీలించినట్లయితే ఒక విషయం తెలుసుకోండి. ఇప్పుడు ఏనాటి శని లోపల మన ఛత్ర ఛాయం ఇద్దరు లోపల ఒకరు వెళ్ళిపోతారు. ఛత్ర ఛాయం అంటే తెలుసా? తల్లి తండ్రి. ఒక వ్యక్తికి జీవితం లోపల ఛత్ర ఛాయం, అంటే ఛాయ అంటే మన అందరికి తెలిసిందే, గొడుగులా ఉంటుంటారు మన తల్లి తండ్రి. సాటర్న్ ఈ ఏనాటి శని లోపల ఇద్దరు లోపల ఎవరైనా తప్పకుండా వెళ్తారు. వాళ్ళ ఛత్రఛాయం మన నుంచి దూరం వెళ్తూ ఉంటది. 100% మీలో ఎవరైనా చూసినట్లయితే వాళ్ళందరికీ తప్పకుండా తెలుసు.
లేకపోతే వాళ్ళ లైఫ్ లోపల చాలా సీరియస్ అవ్వడమైనా జరుగుతుంటుంది. చాలా సీరియస్, మీరు అది భరించలేరు, మీకు డౌట్ అవుతుంటుంది. ఆ టైం లోపల మీరు చాలా కంగారు పడుతుంటారు, భయపడుతుంటారు, చాలా సీరియస్ అవుతుంటుంది. ఇది తప్పకుండా అవుతుంది. ఫాదర్ లేకపోతే మదర్, ఇద్దరు లోపల ఎవరికైనా అవుతుంది, ఇద్దరు లోపల ఎవరికైనా తప్పకుండా. అంటే నేను జరిగింది నా సొంత విషయం కాదు, తప్పకుండా జరుగుద్ది ఇది. ఎందుకంటే సాటర్న్ ఏం తెలుసా, నువ్వు ఎవరినైతే మన అనుకుంటున్నావో నేను వాళ్ళని కూడా నీ నుంచి దూరం చేస్తాను ఒక హెచ్చరికిస్తుంటాడు. కాబట్టి మనం ఎలా ఉండాలి తెలుసా, అనుక్షణం బీ అలర్ట్గా ఉండాలి. ఎవరిపైన అంత విశ్వాసం పెట్టి ఉండకూడదు. మన పట్ల మనం విశ్వాసం పెట్టుకొని ఉండాలి. మీరు గమనించండి, ఇంత నుంచి ఇంతవరకు సాటర్న్ గోచరం అయితే మీకు అయ్యింది. చాలా చూశారు మీ లైఫ్ లోపల, చాలా చాలా చూశారు. భయం అయితే చాలా ఎక్కువ చూశారు, కంగారు కూడా చాలా పడ్డారు. మన వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ జీవితం లోపల చాలా వెన్నుపోటు పోసారు. వాళ్ళే మీ జీవితంలో చాలా మంది, చాలా ఇలా వేళ్ళు మెతుకునే వ్యక్తులు కాదు, చాలా వ్యక్తులు ఉన్నారు మీ లైఫ్ లోపల. ముఖ్యంగా ఇప్పుడు జీవితంలో అయింది ఏదో అయింది, ఓకే. ఇక రాబోయే రోజుల్లో సాటర్న్ వెళ్ళబోతున్నాడు. సాటర్న్ మీకు ఆల్రెడీ చాలా ఇచ్చాడు, చాలా మీరు అనుభవం తెలుసుకున్నాడు. మీకు ఏవైతే అనుభవాలు వచ్చాయో అన్నీ ఒక డైరీ మీద రాసి పెట్టుకోండి ఫ్యూచర్ లోపల. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, మీకు చాలా పనికి వస్తుంది. ఎందుకు అలా చెప్తున్నా, సాటర్న్ ఇక మీ రాశి నుంచి తృతీయ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. ప్రెజెంట్ మీ రాశి లోపల తృతీయ స్థానం లోపల చతుర్గ్రహ కూటమి అయితే నడుస్తుంది.
29th మార్చికి అప్పుడు సాటర్న్తో పాటు చంద్రుడు కూడా అక్కడ వస్తాడు, షష్ఠగ్రహ కూటమి అవుద్ది. దాని ప్రభావం మనం వేరేలా చెప్పడానికి మనం ప్రయత్నిస్తాం. కానీ చతుర్గ్రహ కూటమి తృతీయ స్థానంలో వచ్చేయడం వల్ల ప్రత్యేకంగా ఏదైనా ఉందా అంటే ఇది ప్రత్యేకంగా మీ స్కిల్స్ కోసం చాలా బాగుండబోతుంది. స్కిల్స్ ఇప్పుడు కొందరు ఏంటంటే ఇప్పుడు అంతా వదిలేండి, లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే మళ్ళీ మనకి ఎలా అవుతుంది తెలుసా? మనం ఏదైనా నేర్చుకోవాలి, పని చేయాలి. ఏదైనా నేర్చుకోవడం ఏ హౌస్ నుంచి చూస్తారంటే థర్డ్ హౌస్ నుంచి చూస్తారు. కాబట్టి తృతీయ స్థానం నుంచి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఏం నేర్చుకోవాలి? మీకు ఏదైతే వచ్చుద్దో అదే నేర్చుకోండి, అదే కెరియర్ పెట్టుకోండి, అందులో నుంచి డబ్బు సంపాదించండి. ఒకప్పుడు ఉంటే మనం డాక్టర్ అవ్వాలి, పోలీస్ అవ్వాలి, లేకపోతే అడ్వకేట్, లాయర్ అవ్వాలి, ఇలా ఆప్షన్స్ మినిమం ఉండే. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఆప్షన్స్ అనే లేవు. ఇప్పుడు మనకి ఏదైతే వచ్చుద్దో అదే మన కెరియర్. ఇప్పుడు మనకి ఏదైతే వచ్చుద్దో అదే మన జీవితం, అదే మన కెరియర్. మనకు వేరే చదువుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే వచ్చుద్దో, నేను మళ్ళీ చెప్తున్నా, మీకు ఏదైతే వచ్చుద్దో అదే మీ కెరియర్ లోపల ముందుకు తీసుకెళ్ళండి. అది సాటర్న్ మీకు చాలా హెల్ప్ చేస్తాడు తప్పకుండా. He should give you some help, more help చాలా ఇవ్వగలుగుతాడు సాటర్న్ మీకు రాబోయే రోజుల్లో. కేవలం ఒక్కటి డిసిప్లిన్గా ఉండండి. డిసిప్లిన్ అంటే ఏంటంటే చాలా మందికి అర్థం అవ్వదు. డిసిప్లిన్ అంటే చాలా నీట్గా ఉండాలి, తయారవ్వాలి కాదు. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. మనం మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు, ఇది ఒకటి తెలుసుకోవాలి. దీన్ని డిసిప్లిన్ అంటారు. మనం ఏదంటే డిసిప్లిన్ అంటే నీట్గా పెట్టాము, క్లీన్గా పెట్టాము, చూడడానికి బాగుంది, ఇది డిసిప్లిన్ అనుకుంటాం. కాదు, మన వల్ల ఇతరులకి హాని కలగకూడదు, ఇది డిసిప్లిన్. అది ఎవరైనా కానివ్వండి, అది ఎవరికైనా కానివ్వండి, ఏ పరిస్థితుల్లో కానివ్వండి. ఓకే, ఆ ప్రకారంగా కనుక మీరు ఉన్నట్లయితే మీకు చాలా చాలా బాగా కెరియర్ రాబోయే రోజులు అయితే కనబడుతుంది. ఒకవేళ మీ జాతకంలో కనుక దశ కనుక చాలా బాగున్నట్లయితే మీకు చాలా హెల్ప్ అయితే చేసి తీరుద్ది. ఓకే, మీ రాశి నుంచి పంచమ స్థానంలో దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. ఈ టైం లోపల ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కాస్త దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న కలహాలు అవుతుంటాయి. సంతాన వ్యక్తిగత జీవితం లోపల కొన్ని పరివర్తనలు అయితే కనబడబోతున్నాయి. సంతాన జీవితం లోపల కొన్ని పరివర్తనలు, సపోజ్ వాళ్ళ ప్రేమ జీవితం కావచ్చు, వాళ్ళ దాంపత్య జీవితం కావచ్చు, లేకపోతే వాళ్ళ కెరియర్ లోపల కావచ్చు, కొన్ని పరివర్తనలు అయితే ఉండబోతున్నాయి. మీరు దాన్ని ప్రత్యేకంగా స్వతహాగా దగ్గరుండి కొద్దిగా మీరు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని మన కళ్ళ ముందు కనబడి జరుగుతుంటే, కొన్ని మన పరోక్షంగా జరుగుతుంటుంటాయి. బీ కేర్ఫుల్గా ఉండండి. రాశి నుంచి షష్ఠ స్థానం లోపల కుజుడు ఉండడం వల్ల కాస్త కార్యక్షేత్రాల లోపల కొద్దిగా ఒత్తిడి అయితే ఎక్కువ కనబడుతుంది. మీ అధికారి, మీ బాస్తో పాటు సంబంధాలు not well అని అయితే నేను చెప్పను, ఓకే ఉంది, కానీ కాస్త సడన్ టైం వచ్చినప్పుడు కాస్త కోప్పడము ఇది నార్మల్ అవుతూ ఉంటది. కానీ మీ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో, మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కనుక మీరు పరిశీలించినట్లయితే ఆ చోటు మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు సంబంధాలంతా సరిగ్గా ఉండవు రాబోయే రోజుల్లో. సో మీరు వాళ్ళతో గొడవ పట్టాల్సిన అవసరం లేదు. ఓకే అనుకొని పక్కన జరగండి అంతే. ఏదో ఇప్పుడు నాకు సాటర్డే శని అయిపోయింది కానీ నేను చేసినా బాగుంటుంది ఇలాంటి థాట్స్ ఉన్నట్టయితే తీసేయండి అది. ఇంకొకటి చూసుకున్నట్లయితే రాశి నుంచి మీ తొమ్మిదో స్థానంలో కనుక చూసుకుంటే కేతు ఉన్నాడు. ఈ స్పిరిచువల్ లోపల చాలా చాలా ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది.
నేను మళ్ళీ చెప్తున్నా, makar rasi వారికి ప్రెజెంట్ రెండు గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఒకటి కేతు చాలా చాలా ప్రబలంగా అనుకూలంగా ఉంది, రెండోది రాహు చాలా అనుకూలంగా ఉంది. మీరు ఈ రాహు కేతుని కనుక ఎంత ఉపయోగించినట్లయితే అంత బాగుంటారు. రాహు కేతుని ఉపయోగించాలంటే ఒకటే ఉపయోగం, థాట్స్ పెద్దవి పెట్టుకోండి. థాట్స్ ఏదో పెద్దది చేయాలని ఆలోచించండి, చిన్న చిన్న కాదు, ఏదో పెద్దది తప్పకుండా చేయాలి. దాని ప్రకారంగా మీరు ఆలోచించండి, కానీ సీక్రెట్గా పెట్టండి, ఎవరికి చెప్పకండి. కేతు ఎప్పుడు ఎవరికి ఏం చెప్పాడు, కేతు మొత్తం దాచుకొని పెట్టుకుంటాడు. రాహు చాలా ఎక్స్పాండ్ చేస్తుంటాడు, ముందుకు అందరినీ చూపిస్తుంటాడు. కాబట్టి రాహు కేతును ఎలా ఉపయోగించాలో చెప్పాల్సింది జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ఇక శాటర్న్ ధనస్థానంలో ఉన్నాడు. మీకు ఏదైనా రావాల్సిన కనుక ఆస్తి ఉన్నట్లయితే, ఆడవాళ్ళకైతే పుట్టింటి నుంచి కావచ్చు, మగవాళ్ళకైతే ఏదైనా మీకు రావాల్సిన ఇన్సూరెన్స్ నుంచి ఏదో ఏ ప్రకారంగా అన్ఎక్స్పెక్టెడ్ డబ్బు ఉన్నట్లయితే అది వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. లేకపోతే ముందు నుంచి కోర్టు కేసు, పోలీస్ కేసు ఏమైనా ఉన్నట్లయితే మీ జీవితం లోపల అటు నుంచి కాస్త మీకు కొద్దిగా రిలీఫ్ పొందే అవకాశం, దాని నుంచి సొల్యూషన్ పొందే అవకాశం అయితే makar rasi వారికి కనబడుతుంది. makar rasi వారికి టైం అయితే బాగా కనబడుతుంది. మీరు ఈ టైంని తప్పకుండా ఉపయోగించుకోండి. ప్రత్యేకంగా నా సజెషన్ makar rasi వారికి ఒకటి ఏంటంటే, స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి. స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి. భవిష్యత్తులో ఇలా కాకూడదుకి మీరు ఇతరుల పైన డిపెండ్ అయి ఉండాలి. మీలో స్కిల్స్ అన్ని డెవలప్ కనుక చేస్తూ ఉన్నట్లయితే అది ఏ స్కిల్ అయినా కావచ్చు, అది మీ లైఫ్ లోపల మీరు అది చేస్తే దాని నుంచి మీకు డబ్బు రావాలి. అలాంటిది ఏదైనా ఒకటి ఎంచుకోండి, దానిపైన పనిని మీరు మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. ఇక షష్టగ్రహ కూటమి అయితే రాబోయే రోజులు చెప్పడానికి నేను ప్రయత్నించుతా. రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ముందు నుంచి మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని అలాగే చేస్తూ ఉండండి. ఇక శాటర్న్ వెళ్ళిపోతున్నారని మరీ అలా ఇలా కాకండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో 2.5 ఇయర్స్ తర్వాత మళ్ళీ శాటర్న్ చతుర్థంలో వస్తాడు. ఓకే, ఇదంతా మన గోల అవసరం లేదు, కాబట్టి సంతోషపడాల్సిన అవసరం కూడా అంత లేదు. మన పని కనుక మనం సరిగా చేసినట్లయితే ఎవరు మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టాల్సిన అవకాశం కూడా ఉండదు. భగవంతుడి శరణంలో ఉండండి, అంత తప్పకుండా మంచి జరుగుద్ది. శ్రీమాత్రే నమః.